హాయ్ అండి అందరికీ, welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులు అవుతుంది లైవ్ పెట్టి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి. అందరూ లైవ్కి వచ్చేయండి ఫ్రెండ్స్, బ్రదర్ సిస్టర్స్ అందరూ సపోర్ట్ చేయండి. అందరికీ హాయ్ అండి, శుభ సాయంత్రం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే ప్లీజ్ అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలా రోజులు అవుతుందండి లైవ్ పెట్టి. హాయ్ అండి, హాయ్ అందరికీ శుభ సాయంత్రం. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరికీ హాయ్ అండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ అందరూ ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి అబ్బా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ శుభ సాయంత్రం.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. బ్రదర్ సిస్టర్స్ అందరూ సపోర్ట్ చేయండి. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. Welcome to live, support my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? బ్రదర్ సిస్టర్స్ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ సపోర్ట్ చేయండి. అందరికీ హాయ్ అండి. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్ని. అందరికీ హాయ్ అండి. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. దామోదర్ బ్రదర్ హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ హైదరాబాద్ హాయ్ అండి. Welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి అబ్బా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ లైక్ ఎవరిది? Thank you అండి, thank you. అందరికీ హాయ్ అండి. సపోర్ట్ చేయండి అందరూ. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. బ్రదర్స్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరూ కామెంట్ చేయండి. హాయ్ హాయ్ అండి. హాయ్ బ్రదర్ సిస్టర్స్ అందరికీ హాయ్. అందరికీ హాయ్ అండి. Welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, కమెంట్ చేయండి. హలో, తిన్నావా? తినలేదండి. మీరు తిన్నారా? ఈ టైంలో ఎవరైనా తింటారా బ్రదర్? హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. హా, కొత్త వాళ్ళు కదా అండి మీరందరూ. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ అందరూ సపోర్ట్ my channel అండి. అందరూ సపోర్ట్ చేయండి.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? హాయ్ హాయ్ అండి అందరికీ, హాయ్ అండి. Welcome to live, support my channel. Like done, thank you brother. Hi అందరికీ హాయ్ అండి, హాయ్ హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా? ప్లీజ్ అండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉన్న వాళ్ళు బాయ్, హైడ్లో ఉన్న వాళ్ళు, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరికీ hi, welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. హాయ్ అండి, హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? కుమార్ బ్రదర్ హాయ్, ఎక్కడ నుండి?
అందరికీ హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి బ్రదర్ సిస్టర్స్, ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, సపోర్ట్ my channel అండి. మీరు ఎలా ఉన్నారు అండి? బాగున్నానండి, బాగున్నాను. మీరు బాగున్నారా? ఎక్కడ నుండి మీరు? ఎక్కడ నుండి అండి? హైదరాబాద్ నుండి లైవ్ చేస్తున్నాను బ్రదర్. మీరు ఎక్కడ నుండి? కొత్త వాళ్ళు కదా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, సపోర్ట్ my channel, అందరూ సపోర్ట్ చేయండి బ్రదర్ సిస్టర్స్. హైదరాబాద్ అండి, అవునా? హైదరాబాద్లో ఎక్కడ అండి? మేడ్చల్ తెలుసా బ్రదర్? మేడ్చల్ బ్రదర్, హైదరాబాద్ దగ్గర మేడ్చల్ తెలుసా? లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి హైడ్లో ఉండకండి బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరూ చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మీరు కామెంట్ చేస్తేనే కదా బ్రదర్ నేను రిప్లై ఇస్తాను. మాది కేసరనా? యాదగిరి గుట్ట దగ్గర కదా. కీసర, కీసరనా? కేసర, కీసర యాదగిరి గుట్ట దగ్గర ఉంటుంది కదా కీసర. పేరైతే విన్నానండి, ఊరు పేరు. హాయ్ అండి అందరికీ. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి బ్రదర్ సిస్టర్స్. అవునా, హైదరాబాద్ దగ్గరనా? ఓకే ఓకే బ్రదర్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బ్రదర్ సపోర్ట్ చేయండి. కుమార్ బ్రదర్, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా, అందరూ చాట్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా, రిప్లై ఇస్తాను బ్రదర్ సిస్టర్స్ అందరూ.
చేస్తాం మేడం, మాకు ఏమైనా ఉంటుందా? ఏముంటుందండి, సపోర్ట్ చేస్తే మా ఛానల్ ఇంప్రూవ్ అవుతుంది, సక్సెస్ సక్సెస్ అవుతుందండి, మానిటైజన్ అవుతుంది. నేనైతే సబ్స్క్రైబర్స్ కోసమని లైవ్ పెట్టాను బ్రదర్. చాలా రోజులు అవుతుంది నేను ఛానల్ పెట్టి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. ఇంకా మా మా ఛానల్ అయితే మానిటైజన్ అవ్వలేదు. ఇంకా సబ్స్క్రైబర్స్ కోసమని లైవ్ పెట్టాను బ్రదర్. సపోర్ట్ చేయాలి అని సపోర్ట్ చేయాలి అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లేదంటే వదిలేయండి. ఏంటండి అర్థం కాలేదు బ్రదర్, ఏమన్నా చేస్తారా అండి? హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live, support my channel. Support చేయాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను బ్రదర్ సిస్టర్స్, లేదంటే వదిలేయండి. అందరికీ హాయ్ అండి, హాయ్ హలో అండి, రిప్లై ఇవ్వండి. చెప్పండి బ్రదర్, కామెంట్స్ తెలుగులో పెట్టండి, రిప్లై ఇస్తాను. ఏంటి బ్రదర్ కామెంటు? కామెంట్స్ అయితే అర్థమయ్యేటట్టు పెట్టండి బ్రదర్ సిస్టర్స్ అందరూ. సపోర్ట్ చేయండి అందరూ బ్రదర్ సిస్టర్.
అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి బ్రదర్. సపోర్ట్ చేయాలి అనుకుంటే చేయండి, లేదంటే వదిలేయండి. హాయ్ అండి అందరికీ. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి, welcome to live support my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? హాయ్ అత్తగారు, హాయ్, ఎలా ఉన్నారు? మహేష్ ఎలా ఉన్నారండి, బాగున్నారా? Welcome to live support my channel. Support చేయాలి అనుకుంటే సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ పెట్టండి, లేదంటే వదిలేయండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఎవరు. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్స్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ కోసం అయితే లైవ్ పెట్టానండి. సబ్స్క్రైబర్స్ పెరిగితే ఛానల్ ఇంప్రూవ్ అవుతుంది. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి, welcome to live. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? శుభ సాయంత్రం. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. బ్రదర్స్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా చాలామంది లైవ్లో ఉంటున్నారు. లైవ్లో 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 చాలామంది హైడ్లో ఉంటున్నారు. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి.
ఇలా బ్లాక్ కలర్ కనబడుతుందా?
Please aunty comment.
Scooty start video
Hi అండి అందరికీ. హాయ్ హలో అండి.
ఇమీడియట్గా వాటర్ వచ్చేది.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మంచి కామెంట్ అయితే పెట్టండి, రిప్లై ఇస్తాను.
మనం ఒక మనిషి ఒక గ్లాస్ పెట్టి నీళ్ళు వస్తాయి.
తెలుగులో పెట్టండి అబ్బా కామెంట్స్ అయితే. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లేదంటే వదిలేయండి. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి, welcome to live. Brother sisters friends అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. సపోర్ట్ my channel అండి. హాయ్ హాయ్ అండి.
మనమేమో నల్ల వస్తుంది. నూట ఎనభై మూడు రూపాయలు.
కుమార్ హాయ్ బ్రదర్, ఎక్కడి నుండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? బాలకృష్ణ కుమార్ ఎలా ఉన్నారండి, బాగున్నారా?
ఆగు.
హాయ్ అండి అందరికీ. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ అందరూ. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు కదా అండి, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి, మా వీడియోస్ అయితే చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా.